Abhiruchi మీ Abhiruchi.
ఇప్పుడు మనం Apple Badam Milk Shake తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. యాపిల్ ముక్కలు ఒక కప్పు, బాదం పేస్ట్ అరకప్పు, పాలు అర లీటర్, పంచదార నాలుగు టేబుల్ స్పూన్లు, ఐస్ క్యూబ్స్ తగినన్ని, తరిగిన బాదం కొద్దిగా. రాజుగారు స్టార్ట్ చేద్దామండి.
ఓకే అండి. సో ఇది చాలా తొందరగా చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సీ జార్లో యాపిల్ ముక్కలండి, ఇక్కడ స్కిన్ తీసేసాను నేను.
ఓకే
అలాగే బాదాం పేస్ట్, అలాగే పంచదార.
ఓకే
సో ముందుగా ఇది ఒకసారి మనం ఫైన్గా మిక్సీ పట్టేసి ఆ తర్వాత పాలు యాడ్ చేస్తామండి.
ఓకే
ఓకే అండి. సో ఇది ఫైన్ పేస్ట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం కాచి చల్లార్చిన పాలు,
ఓకే ఆహా
అలాగే ఐస్ క్యూబ్స్ చల్ల చల్లగా.
ఓకే.
ఓకే, ఇంకొకసారి మళ్ళీ మిక్సీ పట్టేసేయాలి. ఓకే అండి,
సో ఐస్ క్యూబ్స్ కూడా వేసేసి మిక్సీ చేసేసారనమాట.
అవునండి. సో ఫైనల్గా సన్నగా తురిమిన బాదం అండి.
ఓకే
ఓకే అండి, Apple badam milk shake ready.
Okay okay ఇది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మంచి కార్వింగ్ చూపిస్తారా మరి?
తప్పకుండా ఆక్టోపస్ చేస్తున్నామండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
ఆక్టోపస్. ఓకే, అవునా? ఓకే.
తొండమే తీసేయాలి, కానీ ఇలా చీలికలుగా కట్ చేసుకోవాలండి. ఓకే, దాని తర్వాత లోపల ఉన్న ఈ సీడ్ ఉంది కదండి, ఇది కూడా తీసేయాలి మనం.
ఓహో,
అప్పుడు ఈజీగా అది బెండ్ అవుతుంది మనకు. ఓకే, ఇలా తీసేసేయాలి.
ఓకే
ఓకే,
ఓకే. బెండ్ అవుతుందంటారా అది?
అవుతుందండి,
ఓకే ఓకే, వచ్చేసింది.
వచ్చేసింది కదా. సో ఇక్కడ స్టెమ్ తీసేసి ఇక్కడ కొంచెం గుంటలా తయారు చేయాలండి.
ఓ
సో ఇది ఇక్కడ ఈజీగా వచ్చేసింది.
ఓహో, ఈజీగా పెట్టేసుకోవచ్చు అప్పుడు.
అవునండి, ఇక్కడ ఇలా స్ట్రేట్ కట్ ఇచ్చేసి హాఫ్ సర్కిల్, అంటే నోరు ఓపెన్ చేస్తున్నా.
ఓకే
సో ఇలా వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు ఐస్ పెట్టడానికి సగ్గుబియ్యం పెట్టేసుకుంటున్నాను.
ఓకే ఓకే.
ఓకే, యాపిల్.
ఇదండి యాపిల్ బాదం మిల్క్ షేక్.
Abhiruchi మీ Abhiruchi.